సంస్కృత సుభాషితం అనువాద పద్యం 199. సేకరణ, పద్యరచన సహజకవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: యత్కించిదపి సంకల్పాత్ నరో దుఃఖే నిమజ్జంతి న కించిదపి సంకల్పాత్ సుఖమక్షయమశ్నుతే. భావం: ఏమైనా పొందుతాను అని మనిషి చేసే సంకల్పం అతనిని దుఃఖంలో ముంచివేస్తుంది. స్వలాభాపేక్షతో ఎట్టి సంకల్పం చేయకుండా ఉంటే నాశనం లేని సుఖాన్ని అనుభవిస్తాడు. ఏమైనను పొందగలని ఇలను పైన అని మనిషి చేయు సంకల్పమధిక చింత, చిత్తమందు సంకల్పము చేయకున్న అధిక సుఖమును మానవుండు అనుభవించు. ఓ ఓ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.